హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి నైట్ మిగిలిపోయిన అన్నంతో పొంగల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అన్నం అనేది అందరికీ మిగులుతుంది కదా, అలా వేస్ట్గా పోకుండా ఇలా పొంగల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకెంతో యూస్ఫుల్గా ఉంటుంది. నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఒక బౌల్లో వేసి పక్కన ఉంచుకున్నాము. ఒక కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పెసరపప్పు వెయిట్ వరకు వచ్చేసరికి 100 గ్రాముల వరకు ఉంటుంది. వాటర్ పోసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్నాము కదా, ఇప్పుడు మనం ఈ అన్నాన్ని వేసేద్దాము. వేసుకొని ఒక 4 కప్పులు వాటర్ని పోసుకోవాలి. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మనం రుచికి సరిపడిన అంత ఉప్పుని కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్రని వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మూత ఉంచుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. పెసరపప్పు కదండి, త్వరగానే ఉడికిపోతుంది. నాకైతే ఉడికిపోయింది. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాము. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను, మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పొంగల్కి నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్రని వేసుకుందాము. మినప్పప్పు, పచ్చెనపప్పును కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు, జీడిపప్పుని కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చిని కూడా వేసుకొని తురుముకున్న అల్లాన్ని కూడా వేసుకొని అల్లాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. మిరియాలని కూడా వేసుకుందాము. మిరియాలు అయితే కచాబిచాగా దంచి వేసుకోవాలండి. నేను పిల్లలు తింటారని అలాగే వేసాను. ఇంగువ పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కరేపాకును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది మాడకూడదు. ఇలా ఉన్నప్పుడు ఈ పోపుని పొంగల్లో వేసేద్దాము. వేసేసి ఒకసారి కలుపుకుందామండి. మీకు కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి కాసేపు ఉడికించుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చట్నీతో, ఆనియన్ పులుసుతో తింటే ఎంతో టేస్ట్ అయిన పొంగల్ అనేది రెడీ అండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.